Friends, elections మన తెలుగు ఇరు రాష్ట్రాల్లో రస రసవత్తరమైన క్యాంపెయినింగ్ తర్వాత క్లోజ్ అయినాయి. క్లోజ్ అయిన తర్వాత కూడా ఉత్కంఠ రేపే స్థితిలో ఉన్నాయి. చాలా మందికి ఎలక్షన్స్ అంటేనే ఒక విరక్తి పుట్టేటట్టు చేశారు. అయితే ఇరు రాష్ట్రాల్లో ఇప్పుడు మూడు ముక్కలాట జరుగుతుంది. అసలు ఈ ఇరు రాష్ట్రాల్లో తమ సొంత చీఫ్ మినిస్టర్లుగా చలామణి అయిన revanth reddy కానివ్వండి, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానివ్వండి, pawan kalyan కానివ్వండి, వీళ్లకు ముడిపడి ఉన్న మూడో వ్యక్తి modi గనక ఈ నరేంద్ర modi ప్రైమ్ మినిస్టర్ అయితే మన ఇరు రాష్ట్రాలకు జరిగే ప్రమాదాలు, కలిగే వెసులుబాట్లు, ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు modiతో వ్యవహరించే తీరు, నరేంద్ర modi ఈ ఇద్దరు ముఖ్యమంత్రులతో వ్యవహరించే తీరు రాబోయే రెండు మూడేళ్లలో ఉత్కంఠను రేకెత్తించి తాడో పేడో తేల్చే స్థితికి చేరొచ్చని నా అంచనా. ఈ అంచనాకు గట్టి కారణాలే ఉన్నాయి. అసలు ప్రధానమంత్రి ఇప్పుడు సుస్థిరంగా సెంట్రల్లో ఉండాలి అంటే చంద్రబాబు సహాయం చాలా అవసరం. నరేంద్ర modi ఇష్టం లేకున్నా చంద్రబాబు సహాయం ఎందుకు కోరాడు అంటే, రాబోయే రోజుల్లో బీజేపీ ఒంటి కాలుపై లేచినా జారి పడే అవకాశాలు ఉన్నాయి. ఒంటి చేతితో బీజేపీ జెండా మోసి ఈ దేశాన్ని పాలించే స్థితి లేదు కాబట్టి modi తన ఏజ్ను బట్టి స్ట్రాటజీ మార్చుకొని ఇప్పుడు రీజనల్ పార్టీస్ అండతో తాను సుస్థిరంగా కొనసాగాలని ప్లాన్ వేస్తున్నాడు. దాంట్లో చాలా మటుకు సక్సెస్ కూడా అవుతాడు.
Narendra Modi వల్ల భయపడవలసిన ముఖ్యమైన పార్టీ కాంగ్రెస్ మాత్రమే. కేజ్రీవాల్, బీఆర్ఎస్, తృణమూల్ లాంటి పార్టీలు ఈ ఐదేండ్లలో తీవ్రంగా దెబ్బతిని కనుమరుగయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ బీజూ జనతాదళ్, ఒడిశా లాంటి పార్టీలు లేదా డిఎంకే లాంటి పార్టీలు కొనసాగే అవకాశం ఉంది. కానీ ఈ తృణమూల్ కానివ్వండి, ఈ బీఆర్ఎస్ కానివ్వండి, ఈ శివసేన లాంటి పార్టీలు కానివ్వండి, లేదా జేడిఎస్ లాంటి పార్టీలు, అంటే ఈ లూజ్ గ్రౌండ్లో ఉన్న చిన్న పార్టీలు ఈ నెక్స్ట్ modi హయాంలో వాళ్ళు నెక్స్ట్ సమ్మర్లు చూడలేరేమో అనిపిస్తుంది. modi ఈసారి అతి కఠినమైన చర్యలు తీసుకొని ఒకే దెబ్బకు ఓ నాలుగైదు పిట్టలు కొట్టే ప్రయత్నం తప్పకుండా చేస్తాడు. నరేంద్ర మోదీకి సౌత్లో కొద్దిగా బలం పెరిగిన ఈ బలము నార్త్ అంటే లో ఉన్న బలానికి ఏమాత్రం సరిపోదు. కనుక నరేంద్ర modi వచ్చే రెండు మూడేండ్లు తన పాలన ఆచితూచి చేస్తాడని నేను అనుకుంటున్నా. పాలన పరంగా కఠినమైన నిర్ణయాలు నరేంద్ర modi తీసుకున్న రాజకీయ పరంగా చాలా చూసి అడుగులు వేస్తాడని నేను గట్టిగా భావిస్తున్నా. మన రెండు రాష్ట్రాలు పరిస్థితి మనం గమనిస్తే revanth reddyకి రాబోయే సంవత్సరం సంవత్సరంన్నర చాలా క్రూషియల్. ఈ సంవత్సరం సంవత్సరంన్నర revanth reddy ఎదురీదగలిగితే నెక్స్ట్ త్రీ ఇయర్స్ revanth reddyకి అంత పెద్ద సమస్య కాకపోతుండొచ్చు అని అనిపిస్తుంది. ఈ సంవత్సరం సంవత్సరంన్నర revanth reddy ఎందుకు జాగ్రత్తగా ఉండాలంటే ఈ సంవత్సరం సంవత్సరంన్నర modi చాలా యాక్టివ్గా ఉంటాడు కాబట్టి. After one and half two years Modi మెత్తబడి చల్లబడి దూరం అవుతాడు కాబట్టి కాంగ్రెస్ కొద్దిగా గాలి పీల్చుకునే అవకాశాలు ఉన్నాయి. దీని అర్థం రాహుల్ గాంధీ మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడని కలలో కూడా అనుకోకండి.
ఇది నా తరపు పక్కా హెచ్చరిక. నరేంద్ర modi కనుమరుగైతాడు అంటే రాహుల్ గాంధీ లైమ్ లైట్లో వస్తాడని ఏమాత్రం అర్థం కాదు, ఇది పెడార్థం మాత్రమే. కనుక సంవత్సరం సంవత్సరంన్నర revanth reddy సర్వైవ్ కావాలి. పిచ్చి పిచ్చి సబ్సిడీలు, పిచ్చి పిచ్చి ఉచిత పథకాలు ఇచ్చి ఇరుక్కోవద్దు అని revanth reddy సర్కార్కి సర్కారుకు నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నా. తర్వాత వాళ్ళ కర్మ వాళ్ళ ఇష్టం. ఇప్పటి వరకు చేసిన ఉచిత పథకాలు చాలు, ఎవడు ఏం ఆశిస్తలేడు. మీ కాన్సన్ట్రేషన్ మొత్తము చదువులు, ఎంప్లాయ్మెంట్, వాటర్ రిసోర్సెస్ పై కాన్సన్ట్రేట్ చేస్తే చాలా బెటర్. లేకపోతే గాలికి కొట్టుకుపోయినట్టు revanth reddy సర్కారు కొట్టుకుపోతుంది. ఇది నా తీవ్రమైన హెచ్చరిక. అటు చంద్రబాబు నాయుడు పరిస్థితి చూస్తే చంద్రబాబు నాయుడుకి ఆరు నెలల టైం ఉంది. తన ఇల్లు చక్కబెట్టుకొని తన కొడుకు నా నారా లోకేష్ని ఒక సుస్థిరమైన స్థానంలో పెట్టగలిగితే మంచిది. లేకపోతే ఈ మొదటి స్థానానికి పోటీ తీవ్రంగా అయి టీడీపీలో చీలిక కూడా రావచ్చు అనే భయం కూడా ఉంది. చంద్రబాబు నాయుడు ఆరోగ్యం చాలా ముఖ్యం. చంద్రబాబు నాయుడు ఆరోగ్యంగా ఉంటే టీడీపీ ఆరోగ్యంగా ఉన్నట్టు. రాబోయే రెండు సంవత్సరాలు కూడా చంద్రబాబు మార్కు రాజకీయం ఉంటుంది, కానీ నారా లోకేష్ మార్కు రాజకీయం ఉండే అవకాశం లేదు. ఎందుకంటే ఇంకా టీడీపీలో పాత నాయకులు సుస్థిరంగా సుభిక్షంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ మాట వినాల్సి వస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఉండడం చాలా ముఖ్యం. చంద్రబాబు నాయుడు గట్టిగా ఉంటే నరేంద్ర modi తన మిగిలిన ప్రధానమంత్రి పదవి సునాయాసంగా ఈదగలడు. మీకంతా ఆశ్చర్యం కలుగుతుండొచ్చు, చంద్రబాబు నాయుడు modi కి సహాయం చేయడమేమి. టైం బాగా చేంజ్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు బాగా బలపడ్డాడు. pawan kalyan తన పార్టీని సుస్థిరంగా ఉంచగలడో లేడో తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు ఈసారి తన పార్టీని సుస్థిరంగా ఉంచే అన్ని మార్గాలు వెతికి తన పార్టీని సుస్థిరపరిచి తన కొడుకును సింహాసనంపై కూర్చోబెట్టే ప్రాపర్ టైం వెతుకుతాడు. చంద్రబాబు నాయుడు కేసీఆర్ లాంటి మూర్ఖుడు కాదు.
నారా లోకేష్ సుస్థిరంగా ఒక ప్రైమ్ అంటే చీఫ్ మినిస్టర్గా సుస్థిరంగా ఉండాలి అంటే ఒక బీజేపీ పార్టీ యొక్క సహాయం అవసరం. నరేంద్ర modi ఒకడే కాకుండా total B J P ministry and B J P party తోడు కూడా టీడీపీకి చాలా అవసరం. టీడీపీ వైసీపీని ఒక సంవత్సరం లోపు నామరూపాలు లేకుండా చేస్తే కానీ వాళ్ళు నెక్స్ట్ నాలుగేండ్లు సుస్థిరమైన పాలన ఇవ్వగలరు. వైసీపీ కిన ఇలాగే ఇప్పుడున్న అంటే స్థాయిలో ఉంటే టీడీపీకి గడ్డు కాలమే అని చెప్పవచ్చు. కనుక ఈ మూడు ముక్కలాటలో గెలిచేది ముగ్గురిలో చంద్రబాబు మొదటి స్థానము, modi రెండో స్థానము, revanth reddy బహుశా మూడో స్థానం. revanth reddy తన హైకమాండ్ కాకుండా బీజేపీ హైకమాండ్తో ఎంత బాగా పొసగగలిగితే మెసల అంటే తన బిహేవియర్ ప్రాపర్గా ఉండి ముందుకు తీసుకోగలిగితే కాంగ్రెస్ హయాం అన్ని రోజులు స్టేబుల్గా ఉంటుంది. రాహుల్ గాంధీ హైకమాండ్ మాట విని నరేంద్ర మోదీపై ధ్వజమెత్తితే మాత్రము ఇప్పుడు జరుగుతున్న గాసిప్ ప్రకారము పొంగులేటి ఒక ఇరవై ఎంపీ మా ఎమ్మెల్యేలను తీసుకొని జంప్ అవుతాడు అనేది చాలా ఫూలిష్ అసెస్మెంట్. కానీ future one and half year తర్వాత ఇలాంటి సంఘటనలు జరగవచ్చు. బీజేపీకి ఇప్పుడు కాంగ్రెస్ కూల్చే శక్తి లేదు కాబట్టి వాళ్ళు ఇంకో సంవత్సరం టైం తీసుకొని ప్రాపర్ టైం తీసుకొని revanth రెడ్డికి ఎసురు పెట్టే ఫుల్ ప్రిపరేషన్ వాళ్ళు చేసుకొని ఉన్నారు. కావున మనమంతా గమనించవలసిన విషయం ఏమంటే ఈ మూడు ముక్కలాటలో ముఖ్యమైన పాత్ర మోదీది, బలమైన పాత్ర చంద్రబాబు నాయుడిది, చాలా సున్నితమైన పాత్ర revanth రెడ్డిది అని తెలియజేస్తూ రాబోయే రెండు మూడేండ్లలో భారత్ పరిస్థితి బలపడుతుంది, ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా ముందుకు వెళుతుంది, telangana బతికి బట్టకడుతుంది అని కోరుతూ మీరందరూ ఈ మూడు పాయింట్స్ చాలా సీరియస్గా తీసుకొని మీ ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, మీ ఫ్యూచర్ ప్లానింగ్ చాలా కేర్ఫుల్ చేయండి అని కోరుతూ నమస్కారం.